శ్రీ కాత్యాయని దేవి అవతారము కథ. ఒకసారి భూమి మీద రాక్షస రాజు మహిషాసురుడు అహంకారంతో అందరినీ వేధించాడు. అతని వల్ల దేవతలు కూడా శక్తిలేక కృంగిపోయారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుతో ఒక ప్రకాశవంతమైన రూపాన్ని సృష్టించారు. ఆ ప్రకాశం నుండి అంబికాదేవి అవతరించింది. ఆమెను మహర్షి కాత్యాయనుడు తన ఆశ్రమంలో గట్టి భక్తితో ఆరాధించాడు. ఆయన ప్రార్థన ఫలితంగా ఆ దేవి ఆయన ఇంట్లో కన్యారూపంగా అవతరించింది. అందువల్లే ఆమెను కాత్యాయని దేవి అని పిలుస్తారు. ఆమె సింహవాహిని, చతుర్భుజ, నాలుగు చేతులు కలిగి మహిషాసురుని సంహరించి భక్తుల రక్షకురాలిగా నిలిచింది. నవరాత్రి ఆరో రోజు కాత్యాయనీ దేవిని ఆరాధించడం విశేష ఫలప్రదమని చెబుతారు. కాత్యాయనీ దేవి ఇష్టమైనవి పుష్పాలు: గులాబీ పువ్వు, అధికంగా గులాబీ రంగు పుష్పాలు. నైవేద్యం: తేనె, చక్కెరతో చేసిన వంటకాలు, పొంగల్. అలంకారం: గులాబీ లేదా ఎరుపు వస్త్రాలు. భక్తి రూపం: కన్యల పూజ, స్త్రీలు ప్రత్యేకంగా ఆరాధించటం. కాత్యాయనీ దేవి మంత్రం. ప్రముఖ మంత్రం: ఓం కాత్యాయన్యై మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురు తే నమః. ఈ మంత్రాన్ని ముఖ్యంగా కన్యలు మంచి వరుడి కోసం జపిస్తారు. పూజా విధానం: ఉదయం స్నానం చేసి పవిత్రమైన వస్త్రాలు ధరించాలి. పీఠంపై గులాబీ వస్త్రం పరిచి, దానిపై దేవి ప్రతిమను, చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. గంగాజలంతో ఆచమనం చేసి దీపం వెలిగించాలి. గులాబీ పువ్వులు, కుంకుమ, గంధం సమర్పించాలి. పాయింట్: తేనె నైవేద్యం అర్పించి ఓం కాత్యాయన్యాయ నమః మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒకటి సార్లు జపించాలి. అఖండ దీపాన్ని వెలిగించి ఆరతి చేసి శాంతి, సుఖం, సౌభాగ్యం కోసం ప్రార్థించాలి. కాత్యాయనీ దేవి అవతారం చిన్న కథ. మహిషాసురుడు దేవతలను వేధిస్తున్నప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సు కలసి ఒక శక్తి రూపాన్ని సృష్టించాయి. ఆ శక్తి మహర్షి కాత్యాయనుని ఆశ్రమంలో కన్యారూపంగా అవతరించింది. అందువల్ల ఆమెను కాత్యాయని దేవి అని పిలుస్తారు. ఆమె సింహవాహిని, చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, కమలం, అభయముద్రలతో కూర్చుని మహిషాసురుని సంహరించింది. ఆమెను నవరాత్రి ఆరో రోజు ఆరాధిస్తారు. మందారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.